దేవునితో సహవాసమునకు చేరినటువంటి మీకందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును మనము ధ్యానించుకునే మునుపు ప్రార్థన చేసుకుని మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఈ ఉదయకాల సమయమున మీతో సహవాసమునకు చేరినటువంటి భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించి ఉన్నారయ్యా, నీకు స్తోత్రము నాయన. ఈ సమయంలో శ్రేష్టమైన వాక్యం వినుచుండగా ఆ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. ఈ దినమంతటిలో కావలసినటువంటి పరలోకపు ఆశీర్వాదాన్ని మీరు అనుగ్రహించండి అయ్యా, నీకు స్తోత్రం. ఆ వాక్యము ద్వారా మేము హర్షించి ప్రహర్షించబడినట్లుగా అపారమైనటువంటి నీ కృపకు మేము యోగ్యులుగా ఎంచబడుటకు మీరు మాకు సహాయము దయచేయండి. ఈ రోజున వాక్యము ద్వారా మీరు మాతో ఏం మాట్లాడనే ఉన్నారో అమూల్యమైన నీ మాటలు అనుగ్రహించండి. ఆ మాటల ద్వారా మేము బహుగా ఫలించడానికి సహాయము చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును మనము ధ్యానించుకుందాం. యోహాను సువర్తమానము పదిహేనవ అధ్యాయము ఐదవ వచనము. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమియు చెయ్యలేరు. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభు మనతో చెప్తున్నటువంటి ఒక చక్కటి శ్రేష్టమైన మాట ఏమిటంటే, మనము బహుగా ఫలించేదము. మరి బహుగా ఫలించాలని ప్రతి వారు కోరుతూ ఉంటారండి. ప్రతి వారు ఆశపడుతూ ఉంటారు. ప్రతి వారికి ప్రతి వారి జీవితంలో వారు అనుకునేది, సాధించాలనుకునేది ఏమిటంటే, నేను సమాజంలో అనేకుల ఎదుట బహుగా దీవించబడాలి. ఆ దీవెన అనేది నా మీద ఉండాలి, నా తర్వాత నా పిల్లల మీద ఉండాలి, నా కుటుంబం మీద కూడా ఆ దీవెన చేత మేము నింపబడాలి అని చెప్పి ప్రతి వారును ఆశపడతారు. మరి ఆ ఆశ అనేది మనలో ఫలించాలి. ఆ ఆశ అనేది మనలో భంగమైపోకూడదు. ఆ ఆశ అనేది మనలో కార్యసాధకముగా అది మనలో వర్తించాలి అంటే, మనము ఈ రోజున ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ ప్రార్థన యొక్క ప్రతిఫలమే మనలను బహుగా ఫలింప చేస్తుంది. ఆ బహుగా మనం ఎప్పుడైతే ఫలిస్తామో అనేకులు మనల్ని చూచినప్పుడు వీరు బహుగా దేవునిలో ఫలించిన వారు, వీరు బహుగా దేవుని వలన బహు ఆశీర్వాదాన్ని పొందుకున్నవారు అని అనేకులు మన గురించి చెప్పుకుంటారండి. అయితే వాక్యం ఏమంటుందంటే, నేను ద్రాక్షావల్లిని, తీగలు మీరు. ద్రాక్షావల్లి అనేటువంటి ఒక చెట్టులో ఆ తీగలు అనేవి ఎప్పటికీ సపరేట్గా ఉండవండి. ఒకవేళ ఉన్నా అవి ఎండిపోయి చనిపోతాయే కానీ అవి జీవాన్ని పొందుకొని ఫలములు అనేవి ఏమాత్రము కూడా ఇవ్వవు. అంటే యేసయ్య ద్రాక్షావల్లి అయితే మనము తీగలమై ఉన్నాం. ఎప్పుడైతే మనం తీగలుగా ఉంటామో, మనము ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే మనము బహుగా ఫలిస్తాము. ప్రభువు ఏమంటున్నాడంటే, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలిస్తాడు. ద్రాక్షావల్లికి ఉన్నటువంటి ఆ తీగలు అనేవి ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే, ఆ చెట్టుకు నిలిచి ఉంటేనే ఆ తీగకు ఉన్నటువంటి ఆ పండ్లు అనేవి ఫలభరితంగా బహుగా ఆశీర్వాద ఆశీర్వాదకరముగా ఉంటాయి. అంటే ద్రాక్షవల్లికి వేరుగా తీగలు ఉంటే అవి ఎప్పటికి కూడా ఫలించవండి. మనము కూడా మనము తీగలమై ఉన్నాం. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన నిజమైన ద్రాక్షవల్లి అయి ఉన్నాడు. ఆ ద్రాక్షవల్లి అయినటువంటి ఆ చెట్టుకి మనం ఎప్పుడైతే మనం నిలిచి ఉంటామో అప్పుడు మనము బహుగా ఫలిస్తాము. మరి అంతటి బహుమానము, అంతటి ఫలభరితమైన జీవితము మనకి కావాలంటే తీగలమైనటువంటి మనము ద్రాక్షవల్లి అయినటువంటి యేసయ్యలోనే ఉండాలి. వాక్యం ఉంటుంది, ఎవడు నా యందు నిలిచి ఉండునో నేను ఎవని యందు నిలిచి ఉందునో. అంటే ఆ ద్రాక్షవల్లికి తీగ, తీగ ఏ విధంగా ద్రాక్షవల్లికి ఉంటేనే ఆ తీగ బహుగా ఫలిస్తుంది. అలాగుననే మన జీవితంలో కూడా మనము బహుగా ఫలించాలంటే మొదట యేసయ్యలో మనం నిలిచి ఉండాలి. యేసయ్య కూడా మనలో నిలిచి ఉన్నప్పుడే మనము బహుగా ఫలిస్తామండి. ఆ ఫలించటం అనేది గొప్ప దీవెనే ఉన్నది. ఆ ఫలించటం అనేది గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి మాట. ఈ రోజున నీ జీవితంలో నీవు ఎలా ఫలించాలని, లేక నేను బహుగా అనేక తరములకు దీవెనకరముగా నేను ఫలించాలని నువ్వు ఆశ పడగలిగితే నిశ్చయముగా నా యేసయ్య నీ ఆశను ఫలింపచేసి అనేకులు చూచే విధముగా నిన్ను బహుగా ఫలింపు చెయ్యును గాక. ఆమేన్. అయితే పరిశుద్ధ గ్రంథంలో మరొక మాట చెప్తానండి. అబ్రహాము బహుగా ఫలించాడు. ఆ ఫలభరితమైనటువంటి జీవితము అనేది అతడు పొందుకున్నాడు. అతను పొందుకున్న తర్వాత అతని గూర్చి, అబ్రహాము గూర్చి అతని దగ్గర పనిచేసేటువంటి పనివాడైనటువంటి ఎలియాజరు ఓ చక్కటి మాట అంటాడు. ఏమంటాడంటే, ఇదిగో నా యజమానుని నా యజమానుని ప్రభు అయిన యెహోవా దేవుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నా యజమానుని బహుగా ఆశీర్వదించెను. అతనికి గొడ్లయు ఆస్తియు బహుమంది పనివారును విస్తారముగా కలిగినది అని చెప్పి ఎలియాజరు అబ్రహాము గురించి గొప్ప సాక్ష్యం చెప్తాడండి. అంటే అబ్రహాము దేవుని వలన బహుగా ఫలించాడు. ఆ బహుగా ఫలించినటువంటి ఆ అనుభవాన్ని అతని దగ్గర పనిచేసే ఒక పనివాడు ఒక సాక్షార్థమై నిలిచి ఉన్నాడు. ఈ రోజున మనము కూడా అబ్రహాము వలె బహుగా ఫలించాలి అంటే, అనేకులకు దీవెనకరముగా మలచబడాలి అంటే మనము కూడా ప్రభువులో నిలిచి ఉండాలి. ప్రభు మన యందు నిలిచి ఉన్నప్పుడు మనము బహుగా ఫలిస్తాము, అనేకులకు దీవెనకరంగా ఉంటాము. మన గురించి మన ఇంట్లో వారు సాక్ష్యం చెప్తారు. మన గురించి మన ఇంటికి పనివారుగా వచ్చేటువంటి పనివారు అలనాడు ఎలియాజరు అబ్రహాము గురించి గొప్ప సాక్ష్యాన్ని చెప్పాడు. ఆ చెప్పే విధములో నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నీకు తోడై నిలిచి నిన్ను బహుగా ఫలింపు చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే వాక్యం ఉంటుంది, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలిస్తాడు. అంటే మనము బహుగా ఫలించాలి అంటే మొదట యేసయ్యలోనే నిలిచి ఉండాలి. యేసయ్యకు వ్యతిరేకంగా వాక్యం ఉంటుంది, నాకు వేరుగా ఉండి మీరేమీ చెయ్యలేరు. అంటే యేసయ్యకు వేరుగా ఉన్నంత కాలము మనము ఫలించలేము. యేసయ్యకు వేరుగా ఉన్నంత కాలము మనం ఎప్పటికీ దీవించబడలేము. యేసయ్య నాకొద్దు, నాకు అన్ని కావాలి, నాకు దేవుడు నాకు దేవుడు వద్దు, యేసయ్య వద్దు, నేను ఫలించాలి, అనేకులకు దీవెనకరంగా ఉండాలి, నా కుటుంబం గణపరచబడాలి, నా ఆస్తి వృద్ధిపరచబడాలి, సమాజంలో నాకు మంచి పేరు కావాలి, నా చదువులో ఉన్నత స్థితి కావాలి, నా చదువులో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కావాలి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కావాలి అని చెప్పి ప్రతి వారును ఆశపడతారు. ప్రియులారా, మనం ఎంత ఆశపడినా, ఎంత ప్రయాసపడినా, ఎంత చేసినా ఆ ఫలభరితమైనటువంటి జీవితాన్ని మనము పొందుకొనలేము. ఎందుకు అంటే యేసయ్యకు వేరుగా ఉన్నంత కాలము మనం ఎంత సాధించాలనుకున్నా సాధించలేము, ఫలించలేము. అదే మనం యేసయ్యలో ఉంటే, యేసయ్యలో నిలిచి ఉంటే, యేసయ్య మన యందు నిలిచి ఉంటే, యేసయ్యలోనే మనము బహుగా ఫలిస్తాము. ఈ రోజున వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థన చేసుకునము, నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిన్ను బహుగా ఫలింప చేయబోతున్నాడు. ఆ ఫలభరితమైన జీవితం ఈ రోజున నువ్వు చేసేవంటి చేతి పనుల్లో సమస్త విధమైనటువంటి నీ చేతి పనిలో నా దేవాది దేవుడు నీకు సామర్థ్యము కలుగు చేసి నీకు తోడే నిలిచి ఉండి నిన్ను బహుగా ఫలింప చేస్తాడు. అబ్రహాముని అంతటి ఆశీర్వాదాన్ని పొందడానికి గల కారణం ఏమిటంటే, అబ్రహాము దేవునిలోనే ప్రభువులోనే నిలిచి ఉన్నాడండి. లోతు అబ్రహాము కలిసి ఉన్నంత కాలము వారికి సమృద్ధిగా ఉన్నది. అయితే ఒక మాట చెప్తాను, లోతు అబ్రహామును విడిచిపెట్టి సొదొమ పట్టణం వైపు వెళ్ళిపోయాడు. ఆ సొదొమ పట్టణము అనేది అది అగ్ని గంధకముల చేత కాల్చబడక మునుపు బహుగా అభివృద్ధి చెందినటువంటి పట్టణముగా ఉందండి. అయితే ఆ పట్టణం వైపు లోతు వెళ్ళిపోతే, లోతు వెళ్ళిపోయిన తర్వాత అబ్రహాం అంట ఇంకనూ దేవుని సన్నిధిలోనే నిలిచి ఉన్నాడు. అంటే ఈ లోతు ఎప్పుడైతే అబ్రహామును దరి చేరకుండా ఆయన దూరమై వెళ్ళిపోయాడో, అతను దూరమైన అంటే లోతు దూరమైంది అబ్రహాముకు కాదండి, ప్రభువుకు దూరమయ్యాడు. ప్రభువుకు ఉన్నటువంటి ఆ సన్నిహిత సంబంధానికి దూరం అయిపోయాడు. అతను ఫలించలేనటువంటి స్థితిలో ఉండిపోయాడండి. కానీ అబ్రహాం అయితే అతడు ఇంకనూ దేవుని సన్నిధిలో నిలిచి దేవుని యొక్క కృపను పొందుకున్నాడు. ఈ రోజున మనము కూడా ప్రభువులోనే నిలిచి ఉండాలి. నిలిచి ఉన్నంత కాలము నా ప్రభు, నీ కుటుంబము ఈరోజు పేదరికములో ఉన్నదేమో, నీవు పోషించబడలేనటువంటి స్థితిలో ఉన్నావేమో, నీవు ఆధ్యాత్మికం కట్టబడలేనటువంటి కట్టబడలేనటువంటి స్థితిలో ఉన్నావేమో, నీవు ప్రభువులో నిలిచి ఉంటేనే నువ్వు నిశ్చయముగా అబ్రహాము వలె బహుగా ఫలిస్తావు. అంతటి ఫలభరితమైన జీవితం ఈరోజు నువ్వు ప్రార్థన చేసుకునము. నిశ్చయముగా నా యేసయ్య నీకు తోడై నిలిచి నిన్ను బహుగా ఫలింపు చేసి అనేకులు ఎదుట గొప్ప దీవెనకరమైనటువంటి పాత్రగా నా యేసయ్య నిన్ను మలచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును అని మీరు మాకు వాగ్దానం ఇచ్చున్నారు నాయన. నా తండ్రి, మేము బహుగా ఫలించడానికి మొదట మీ యందు నిలిచి ఉన్నప్పుడు, మీరు మా యందు నిలిచి ఉన్నప్పుడు మేము బహుగా ఫలిస్తామని, ఆ ఫలభరితమైన జీవితం నా తండ్రి అలనాడు అబ్రహాము కలిగి ఉన్నాడు గనుకనే అతని పనివాడు అతను గూర్చి గొప్ప సాక్ష్యాన్ని చెప్పి ఉండగా, ఈ రోజున మేము కూడా అబ్రహాము వలె నిలిచి ఉండడానికి సహాయం దయచేయండి. నా తండ్రి, మా ఇంట్లో ఉన్నవారు, మా కుటుంబస్తులు, బిడ్డల కుటుంబస్తులు, వారి కుటుంబస్తులు అనేకులు నాయన నీ బిడ్డల గురించి తెలుసుకొని, ఆశ్చర్యకరమైనటువంటి నీ కార్యాలను తెలుసుకొని వారును మిమ్మల్ని మహిమపరిచేటువంటి కృప దయచేయండి. ఇటువంటి శ్రేష్టమైన మాటలు మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి ఫలభరితమైన జీవితం మీరు మాకు అనుగ్రహించి మీరు మమ్మల్ని బహుగా ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ pendem ravibabu అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకునలేదేమో సబ్స్క్రైబ్ చేసుకునండి, అనేకులకు షేర్ చేయండి. ఈ మహిమగల దేవుని వాక్యమును అనేకులకు పంచండి. పరలోక రాజ్యమునకు అనేకులను మీరు పాలి భాగస్తులుగా చేయాలని ప్రేమతో కోరుతూ ఉన్నాను. మరి ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్ని మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకునలేదేమో ఈరోజే మీరు సబ్స్క్రైబ్ చేసుకునండి. అదేవిధముగా ఈ pendem ravibabu అనేటువంటి యూట్యూబ్ ఛానల్కి మీ సపోర్ట్ని అందించాలని ప్రేమతో కోరుతూ ఉన్నాను. ఇంకను మీరు మెంబర్గా జాయిన్ కాలేదేమో ఈరోజు మీరు మెంబర్షిప్గా జాయిన్ అవ్వండి. మీరు నిశ్చయముగా నా దేవుని వలన బహుగా ఫలించుదురుగాక. ఆమెన్.